congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 25,000 పెన్షన్, హెల్త్ కార్డులతో పాటు హుజూర్ నగర్లో రామస్వామి గట్టు వద్ద 2166 సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను స్థానిక ఉద్యమకారులకు ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరుతూ మంగళవారం ఉద్యమకారుల పాదయాత్ర సూర్యాపేట వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మలిదశ ఉద్యమ ఐక్యవేదిక నాయకులు రాపోలు నవీన్ మాట్లాడారు.
congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 25,000 పింఛన్, హెల్త్ కార్డులతో పాటు ఇవ్వాలంటూ congress పార్టీని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా హుజూర్ నగర్లో రామస్వామి గట్టు వద్ద 2166 సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను స్థానిక ఉద్యమకారులకు ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరుతూ మంగళవారం ఉద్యమకారుల పాదయాత్ర సూర్యాపేట వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మలిదశ ఉద్యమ ఐక్య వేదిక నాయకులు రాపోలు నవీన్ మాట్లాడుతూ, ఉద్యమకారులని congress పార్టీ మోసం చేసిందని, telangana రాష్ట్ర ఏర్పాటుకై ఉద్యమం చేసిన వారికి నెలకి పింఛన్ 25,000 రూపాయలు ఇస్తారని, 150 గజాల ఇంటి స్థలం కూడా అందిస్తామని హామీ ఇచ్చి కనీసం ఆ వైపు ఆలోచన కూడా చేయడం లేదని, ఉద్యమకారులను మోసం చేసిందంటూ congress పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ హుజూర్ నగర్ నియోజకవర్గంలో నుండి మొదటగా ఉద్యమకారుల తాము అడుగు వేస్తున్నామని అన్నారు. ఈ ప్రతి ఉద్యమకారులు కూడా congress పార్టీని అడుగడుగునా నిలదీయాలని, అంతేకాకుండా ప్రస్తుతం హుజూర్ నగర్ పట్టణంలో ఇందిరమ్మ మోడల్ కాలనీలో నిర్మిస్తున్న సింగిల్ బెడ్రూమ్ ఇళ్లని ఉద్యమకారులకు కేటాయించాలంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉద్యమకారులు డిమాండ్ చేశారు. అలాగనే ఉద్యమకారులందరికీ కూడా హెల్త్ కార్డులు అందించాలని, ప్రస్తుతం హుజూర్ నగర్ నియోజకవర్గం నుండి సూర్యాపేట కలెక్టరేట్ వరకు తమ పాదయాత్ర సాగుతున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమకారులను జమ చేసి పెద్ద ఉద్యమాన్ని చేస్తామని congress పార్టీని హెచ్చరించారు.
దాతృత్వాన్ని telangana రాష్ట్రం మొత్తానికి సాటి చెప్పుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మేము కోరుకుంటున్నాం. కాబట్టి అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మేము ఏమంటున్నాం, మేము మీకు చేతులు జోడించి మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఏదైతే ఆ గట్టు దగ్గర నిర్మించిన 200 ఇళ్ళ, 2100 ఇళ్లలో మా మలిదశ ఉద్యమకారులకు 200 ఇల్లులు ఇచ్చి మాకు మీరు సహాయం చేయవలసిందిగా కోరుకున్నాం. కాబట్టి ఈరోజు ఇక్కడి నుంచి పాదయాత్ర స్టార్ట్ అయ్యి నేరేడుచర్ల మీదుగా గరిడేపల్లి, పెన్బాడు, సూర్యాపేటగా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి telangana మలిదశ ఉద్యమకారులు, అదేవిధంగా కవులు, కళాకారులు అందరూ కూడా ఇట్టి పాదయాత్రకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. జై telangana.
అట్లాంటి ఉద్యమకారులకు ప్రభుత్వాలు సరిగా గుర్తించడం లేదు. ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదు ఎక్కడ కూడా. ఇప్పుడున్న congress గవర్నమెంట్ ఉద్యమకారులకు ఎటువంటి హామీలనైతే ఇస్తానని చెప్పిందో అది ఇవ్వాలి అని చెప్పి అందరం కూడా సానుకూలంగా ఈ రోజు జానపాడు దర్గా నుండి సూర్యాపేట వరకు ఉద్యమకారుల పాదయాత్రను ప్రారంభించడానికి శ్రీకారం చుట్టిన నియోజకవర్గంలోని ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఒక ప్రతిష్టాత్మకమైన జాన్పాడ్ దర్గా నుండి telangana మలిదశ ఉద్యమకారులను ఆదుకోవాలనే ఒక డిమాండ్తో పాదయాత్ర చేయడం అనేది ఇది అభినందనీయమని చెప్పని సిపిఐ పార్టీగా భావిస్తా ఉన్నాం కంప్లీట్. అట్లాగే ఈరోజు అనేక హామీలతో అధికారానికి వచ్చిన గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ telangana ఉద్యమకారులను విస్మరించడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పని సిపిఐ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఉద్యమం లేనిది, ఉద్యమకారులు లేనిది telangana రాష్ట్రం ఏర్పాటు కాలేదు. ఉద్యమకారుల వల్ల ఉద్యమాలు ఏర్పాటు చేసి అనేక ఇబ్బందాలు, అనేక నిర్బంధాలు, అక్రమ కేసులు ఎదుర్కొని తమ సర్వస్వాన్ని కూడా త్యాగం చేసి సకల జనులు, సబ్బండ వర్గాలు ఈ telangana రాష్ట్ర సాధన ఉద్యమం లోపల పాల్గొంటే తప్ప ఈ telangana రాలేదు. telangana
ఇవాళ 7వ తేదీన సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం ప్రసిద్ధ ఉరుసు కేంద్రమైన Telanganaలోని అతిపెద్ద రెండో ఉరుసు కేంద్రమైన జాన్పాడు దర్గాలో మలిదశ ఉద్యమకారుల పాదయాత్ర ప్రారంభమవుతా ఉంది. ఈ పాదయాత్ర ఈరోజు, రేపు, ఎల్లుండి 9వ తేదీ సూర్యాపేట కలెక్టరేట్ ముందు.
మలిదశ telangana రాష్ట్రం సాధించడానికి జరిగిన పోరాటంలో అనేక త్యాగాలకు, కష్టాలకు ఓర్చి ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లి telangana రాష్ట్రం సిద్ధించడానికి కారకులైనటువంటి మలిదశ ఉద్యమకారులకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ముందుకొచ్చినటువంటి త్యాగధనులందరికీ కూడా మేము ఈ సందర్భంగా బీసీ హక్కుల సాధన సమితి తరఫున ఆనాడు ఆ పోరాటం చేసినందుకు, telangana రాష్ట్రం సాధించే వరకు మీరు పోరాడినందుకు మీకు ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తూనే telangana.